ఎంత బాగా ట్రైన్ చేస్తున్నారండి. నిజంగా మీరు వచ్చేసేయండి, ఆ ట్రాక్ టైంకి ఇవ్వండి. వండర్ఫుల్ వండర్ఫుల్ అండి. మీరే రాము గారు ఒకసారి ఇస్తారా? ఈయన రాము గారు, మీరు ఈ అబ్బాయిని ఎంకరేజ్ చేయాలి. రాఘవ ఇటు రానన్న.
పొడి ఉండండి, అటువైపు ఇటువైపు ఉన్నా పర్లేదు.
Hello, check check. అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి రాజకీయ ప్రముఖులు, అధికార ప్రతినిధులకు, ప్రజలకు, కళాకారులకు, కళాభిమానులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. మరికొద్ది క్షణాల్లో ఈనాటి కార్యక్రమం ప్రారంభం కానుంది. మాన్యవర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, జనం మెచ్చిన నేత జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా భారతమ్మతో కూడి మరికొద్ది నిమిషాల్లో సభా ప్రాంగణానికి విచ్చేయనున్నారు. దయచేసి ఆహుతులంతా కూడా ఆసీనులు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమంలో భాగంగా మనందరికీ వెండితెర, బుల్లితెర, అలాగే సోషల్ మీడియా ద్వారా సుపరిచితులైనటువంటి ఎంతోమంది ప్రముఖ గాయని గాయకులు, రచయితలు ఈనాటి కార్యక్రమానికి డ్యాన్సర్స్, బహుముఖ ప్రజ్ఞాశాలంతా కూడా అతిథులుగా విచ్చేశారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అన్నింటితో పాటుగా మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ విషెస్ తెలియజేస్తారు. సభా కార్యక్రమం అంతా కూడా మరొక్క 2-3 నిమిషాల్లో ప్రారంభం కానుంది. దయచేసి ఆహుతులంతా ఆసీనులు కావాల్సిందిగా మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. వేద పండితులు మంగళ వాయిద్యాల మధ్య ముఖ్యమంత్రి గారిని సభా ప్రాంగణానికి తీసుకురావడానికి వారి ఆ దంపతుల వద్దకు చేరుకున్నారు. ముఖ్యమంత్రి వర్యులు సభా ప్రాంగణానికి బయలుదేరారు. మరికొద్ది నిమిషాల్లో వారు సభా ప్రాంగణానికి రానున్నారు. సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానమేనేమో అన్నట్టుగా తలపిస్తున్నటువంటి ఈ అద్భుతమైన ఆధ్యాత్మికతతో కూడుకున్నటువంటి సభా ప్రాంగణానికి ఆ దంపతులు ఇద్దరూ కూడా మరికొద్ది నిమిషాల్లో చేరుకోనున్నారు.
జీవనాన్ని కొనసాగిస్తున్న ప్రజల నేత, మాస్ లీడర్, తండ్రి రాజశేఖరుడి వారసత్వాన్ని అందిపుచ్చుకొని అద్భుతమైన పథకాలతో, అభివృద్ధితో ఆంధ్రప్రదేశ్ని సంక్షేమ బాటలో నడిపిస్తున్నటువంటి జనం మెచ్చిన నేత మన జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి భారతమ్మతో కూడి మరికొద్ది.